అందరికీ నమస్కారం అండి. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బుచ్చింపేట గ్రామంలో అయితే ఇక్కడ జనసేన, టీడీపీ, బీజేపీ మూడు పార్టీలు కలిపి ఇక్కడ ఇంటింటికి వెళ్ళి బలరామకృష్ణ గారికి ఒక అవకాశం ఇవ్వాలి. పొత్తులో భాగంగా ఇక్కడ బలరామకృష్ణ గారికి ఇక్కడైతే సీట్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా గాజు గ్లాస్కి ఒక అవకాశం ఇవ్వాలి అనేసి ప్రతి ఒక్కరిని కూడా అభ్యసిస్తున్నాం. ఇక్కడైతే ప్రతి ఒక్కరు కూడా ఈ కూటమిలో జనసేన పార్టీ రావాలి, గాజు గ్లాస్ కోటేస్తామని తెలుగుదేశం అలాగే బీజేపీ వాళ్ళు కూడా ఇక్కడ జనసేన వాళ్ళతో తిరగడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎంతో ఐక్యమత్యంతో ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరిని ఓటు అడిగి 2024లో ఈ కూటమిలో తప్పకుండా ఓటేయాలని ప్రతి ఒక్కరిని అడగడం జరుగుతుంది. ఈ బుచ్చింపేట గ్రామం అయితే గత ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి నోచుకోక, రోడ్లు అనేది సరిగ్గా లేక, ఇళ్ల స్థలాలు కూడా అర్హులు ఎవరికి ఇవ్వకుండా వాళ్ళ పార్టీలో పనిచేసే కార్యకర్తలకు మాత్రం ఈ బుచ్చింపేట గ్రామంలో ఇళ్ల స్థలాలు ఇచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా అది కూడా ఇళ్ల స్థలాలు అయితే ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ ఎవరు కూడా ఇల్లు కట్టుకోవడానికి లోన్ కానీ, అక్కడ డ్రైనేజీ వ్యవస్థ కానీ, నీరు కానీ ఏదీ లేక ఎవరు కూడా అక్కడ ఇల్లు కట్టుకునే స్థాయిలో అయితే అక్కడ ఇళ్ల స్థలం కూడా లేదనేసి ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా బుచ్చింపేట గ్రామంలో వాటర్ కూడా సరిగ్గా లేదనేసి ప్రతి ఒక్కరూ చెప్పడం జరిగింది. ఇక్కడ మామూలుగా నివసించే వాళ్ళు చాలా పాకల్లో ఉన్నారు. అలాగే ఒక్కొక్క ఇంటిలో ఇద్దరు ముగ్గురు నివాసం ఉండడం కూడా జరుగుతుంది. వాళ్ళకు కూడా ఇళ్ల పట్టాలు లేక ఎంతో బాధపడుతున్నారు. ఈ మూడు పార్టీల కూటమిలో వచ్చే అవకాశం జనసేన పార్టీకి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో ప్రతి ఒక్కరు కూడా ఇళ్ల స్థలాలు తీసుకుంటారు. ఈ ఊరు భవిష్యత్తు అనేది మారుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ నిరుద్యోగులకు కూడా వచ్చే ఎలక్షన్లో వచ్చే పార్టీలో అయితే ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉద్యోగం అనేది ప్రతి ఒక్కరికి ఇస్తామనేసి మేము చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చే 24లో అయితే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉద్యోగాలు అనేది యువతకు ఎంతో కృషితో కలిగిస్తామని మేము కూడా చెప్పడం జరుగుతుంది. అదే ఇక్కడైతే మేము ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ సంక్షేమ పథకాలు ఏ విధంగా అందుతాయి వచ్చే పార్టీలో అనేది ప్రతి ఇంటికి కూడా మేము చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ పార్టీలకి ఆకర్షితులై ఇక్కడ వచ్చే ఎలక్షన్లో తప్పకుండా గాజు గ్లాస్ కోటేస్తామని చెప్పడం జరుగుతుంది. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
అందరికీ నమస్కారం అండి. ఈ కోరుకొండ మండలం బుచ్చింపేట గ్రామం ఈరోజు తిరిగామండి. ఇది రెండో రోజు, అంటే మూడో రోజు నిన్న వరుస కారణంగా ఆగిపోయాం. కానీ మేము బుచ్చిపేటని ఇంత ఎక్స్పెరిమెంట్ చేయలేదు. అంటే మాకు కొన్ని రకరకాలుగా వాయిస్ వినపడడం వల్ల మేము ఏదో డౌట్ పడ్డాం. కానీ ఈరోజు వాతావరణం చూస్తే చాలా ఇంకా చెప్పలేని ఆనందం, బ్రహ్మరథం పట్టేసరికి ఈరోజు ఇక్కడ ఈ గ్రామంలో ప్రజలు చాలా బాగా అద్భుతంగా ఉంది. నిజంగా మాకు ఈ రేపు జరగబోయే ఎన్నికల్లో ఇదే గ్రామం నుంచి ఇంచుమించు మేము ఒక 2000 ఓట్లు మాకు వస్తాయని మేము చాలా ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇంక ఏ గడప గడపకి వెళ్ళినా సరే మంచి రెస్పాన్స్. కానీ ఈ గ్రామం మేము చాలా ప్రత్యేకంగా తీసుకున్నాం. ఇప్పుడున్న పరిస్థితులు బట్టి చాలా అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది, చాలా మంచి ఫాలోయింగ్ చాలా బాగుంది. ఇంతకేంటంటే ప్రజల్లో మార్పు బాగా వచ్చిందండి, మాకు చాలా చాలా బాగుంది.
ఈ రోజుని రాజానగరం నియోజకవర్గం ఉమ్మడి కూటమిలో బత్తుల బలరామకృష్ణ గారికి జనసేన తరపుని సీటు, ఎమ్మెల్యే సీటు ఆయన ఖరారు చేసినందుకు ఉమ్మడిగా బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఐక్యతగా కార్యకర్తలు కానీ, మహిళలు, ఏర మహిళలు కానీ ఈ రోజుని బుచ్చింపేట ఇంటింటికి డోర్ డోర్కి పాదయాత్ర చేస్తుంటే మంచి స్పందన వస్తుంది. ఈ రోజు రెండో రోజు కనుక రెండో రోజు కూడా పాదయాత్ర ఈ రోజే తిరుగుతూ ఉన్నాం. ఇంకా బ్రహ్మరథం పట్టేస్తున్నారు. ఎక్కడ చూసినా సరే ఈ రోజుని ఆరతలతోటి స్వాగతం సుస్వాగతం కింద ఆడవాళ్ళందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. ఈ అమ్మ ఇక్కడ ఎలాగుంది పరిష్కారం అంటే అందరూ కూడా అమ్మ ఈసారి మీకే చేస్తాం, ఓట్లన్నీ మీకే వేస్తాం, గ్లాస్ గుర్తుకేసి మేము మిమ్మల్ని గెలిపిస్తామని అంటున్నారు. ఈ రోజున రాజానగరం నియోజకవర్గంలో మీరు లోకల్గా గాదరాడ గ్రామంలో పుట్టి ఈ రోజు మాకు అందుబాటులో ఉంటారని మీకు ఒక నమ్మకం మాకు వచ్చిందమ్మా. మాకు ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు కానీ అందుబాటులో ఉండరు. ఈ రోజుని మాకు పక్క గ్రామం అన్నది కోరుకున్న మండలం మీరు పుడతాం, మాకు అదృష్టం. ఆ రోజు మొన్న పూజలు పునస్కారాలు చేసినప్పుడు కూడా టీవీలో చూసాం, పేపర్లో చూసాం. మీకులాంటి వాళ్ళు మీ కుటుంబానికి ఆపదంటే అందరు కూడా అంబులెన్స్ సర్వీసులే కాదు, ఆపదంటే ఎవరికైనా ఆదుకుంటున్నారు. మంచి పేరు, మంచి స్పందన వచ్చింది. ఈ రోజున కూడా మాలో కూడా ఈ మూడు కూటమిలో మీకు ఎమ్మెల్యే సీటు వచ్చినందుకు మేము చాలా గర్వపడుతున్నాం. ఈ రోజున రాజానగరం నియోజకవర్గంలో మీకు బంపర్ మెజార్టీ వస్తుందని మేమందరూ కూడా అనుకుని మీకు కూడా ఎంటంటే నడుతామని బ్రహ్మరథనాలు పడుతున్నారు. ఒక జన సైనికులే కాదు, టీడీపీ నాయకులే కాదు, బీజేపీ నాయకులే కాదు, ఈ రోజుని ప్రతి ఒక్కరు కూడా కలిసి కొట్టి బత్తుల బలరామకృష్ణ గారికి బంపర్ మెజార్టీ రాజానగరం ఎమ్మెల్యే నెగ్గుతాం ఖాయం. అలాగే పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోటీ చేస్తాను అనగానే ఈ తూర్పుగోదావరి జిల్లా ఇంకా ఉత్సాహం వచ్చింది. జన సైనికులకి అందరూ కూడా మంచి ఉత్సాహంతో ఈ తూర్పుగోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ గారు కూడా మన జిల్లాకు వచ్చినందుకు చాలా గర్వపడుతున్నారు. ఆయన ఈ రోజుని 1,00,000 ఓట్ల మెజార్టీతో, బంపర్ మెజార్టీతో నెగ్గుతారని ప్రతి సర్వే రిపోర్ట్లో కూడా తెలుస్తుంది. పిఠాపురం ఎమ్మెల్యే ఆయన నెగ్గుతున్నాడు, రాజానగరం నియోజకవర్గంలో ఇక్కడ బత్తుల బలరామకృష్ణ నెగ్గుతున్నారు. అందులో ఏమాత్రం కూడా డౌట్ లేదు. ఒక 56,000 మెజార్టీతోటి ఇక్కడ రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే నెగ్గించి ఒక రోజుని మన బత్తులు ఈయన మన బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, అలాగే పెందుర్తి వెంకటేష్ గారు ఈయన ఎంటండి ఉండి కూడా ఉండి ఈ రోజున కూడా చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ గిఫ్ట్ ఇస్తారని ఒక నిర్ణయం మట్టుకు తీసుకున్నారు. ఈ రోజు బత్తుల బలరాం గారు సీట్ వచ్చినందుకు వాళ్ళకి ఏదబాధాలు లేవు. చాలా సంతోషంగా ఇద్దరు కలిసి మొత్తం ముగ్గురు కూడా ఒక కూర్చుని మాట్లాడుకొని ఈ రాజన్న నియోజకవర్గంలో ఏ ఏ భేదాలు లేకుండా సీట్ నీకు వచ్చింది నాకు రాలేదని కోపాలు తాపాలు లేకుండా ఈ రోజున ముగ్గురు చక్కగా ఒక అడుగులో అందరూ అన్నదమ్ములు భాగంగా తిరుగుతున్నారు. ఈ రాజన్న నియోజకవర్గంలో కార్యకర్తలు మంచి ఉత్సాహం వచ్చిందండి. అలా కాకుండా ఈ కుటుంబ 2 సంవత్సరాలను బట్టి ఆపదంటే ఎవరికైనా సరే ఆరోగ్యం బాగోపోయినా ఏం పోయినా వస్తున్నారు. అలాగే వెంకటలక్ష్మి గారు అవనే, వాళ్ళ పెద్ద అమ్మాయి గారు అవనే, ఆ చిన్న అమ్మాయి గారు పాపం చూడు వాళ్ళు తిరుగుతుంటే ఈ రాజన్న నియోజకవర్గంలో మాకే చూసిన వాళ్ళకి చాలా బాధ కలుగుతుంది. సీతానగరం మండలం అవనే, కోరుకొండ మండలం ఉన్నాయి, రాజనగరం మండలం ఉన్నాయి. ఈ మూడు మండలంలో ముందు సర్వే రిపోర్ట్లోనే రాజనగరం మండలంలో 20,000 మెజార్టీ అని చెప్పారు బత్తుల బలరామకృష్ణ గారు కూటమి లేనప్పుడు. అలాగే కోరుకొండ మండలంలో 5,000 మెజార్టీ అన్నారు. ఆ పైన సీతానగరం మండలం వచ్చేసరికి 10,000 అన్నారు. ఈ రోజున టీడీపీ, బీజేపీ, జనసేన ఈ కలయికలో ఈ రోజున ఇంకా మంచి ఉత్సాహం వచ్చి ఒక 70,000 మెజార్టీతో నెగ్గుతారని సర్వే రిపోర్ట్లో తెలిసింది. బత్తుల బలరాం గారు జనసేన సీటు ఇక్కడ నెగ్గించి టీడీపీ వాసులు కలిసి కట్టి వీళ్ళకి పనిచేసి జనసేనకి గిఫ్ట్గా చంద్రబాబు ఇస్తానని ఒక నిర్ణయం తీసుకున్నారు. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.